హాయ్ అండి, నమస్తే. నేను మీ ఫ్యామిలీ డాక్టర్, dr ravikanth Kongara. ఈరోజు మనం చర్చించుకోవాల్సిన బోయే అతి ముఖ్యమైన టాపిక్ ఏంటంటే, యాక్సిడెంట్స్లో తలకి దెబ్బ తగిలితే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కార్ మీద వెళ్తుంటాం, వేరే కార్ యాక్సిడెంట్ అయ్యి ఉంటుంది. అందరూ బయటికి తిరిగి బయటికి తీసి దాని చుట్టూ గుమి కొడుతూ ఉంటారు. ఎవరు ఏమీ చేయరు, కావాలంటే వీడియోలు తీసుకుంటూ ఉంటారు. కానీ అక్కడ పాపం వాళ్ళ ప్రాణాలు పోతూ ఉంటాయి. వాళ్ళకి పనికొచ్చే పని చేసేవాళ్ళు ఎవరు ఉండరు. అలాంటి దురదృష్టమైన సంఘటనలు కూడా చూస్తుంటాం. సో దీంట్లో కొన్ని basic things, what to do what not to do అనేది ఉందనుకోండి. ఇప్పుడు ఒక కారులో నలుగురు ఉన్నారు, రోజు యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిన తర్వాత కానీ, బండి మీద నుంచి పడిపోయిన తర్వాత కానీ తలకి దెబ్బ తగిలిందని అనుకుందాం. అనుకున్న తర్వాత ఎప్పుడైనా తలకి దెబ్బ తగిలితే ఏమవుతుందంటే సడన్గా కరెంటు పోయినట్టు అవుతుంది బ్రెయిన్కి. బ్రెయిన్ టక్కున అన్కాన్షియస్ అయిపోతాం, మనం తెలియకుండా స్పృహ తప్పిపోతాం తలకి కొంచెం గట్టి దెబ్బ తగిలితే. ఎప్పుడైనా కంప్యూటర్ మళ్ళీ ఆటో రీబూట్ చేసుకున్నట్టు కొంతసేపటికి బ్రెయిన్ అంతా మరీ పెద్ద దెబ్బ తగలలేదనుకోండి, చిన్న దెబ్బ తగిలింది అనుకోండి, కొంతసేపటికి మళ్ళీ కరెంట్ వస్తుంది. కరెంట్ వచ్చి కళ్ళు తెరిచి చూస్తాం, ఏం జరిగింది అటు ఇటు అని చూసి, ఓహో కింద పడిపోయినావా, యాక్సిడెంట్ అయిందా, ఎలా జరిగింది ఏంటి, కొంతమందికి కొన్ని గుర్తుంటాయి. సో దీన్ని ఏమంటారంటే కంకషన్ అంటారు. కంకషన్ అంటే ఏంటంటే సడన్గా తలకు దెబ్బ తగిలితే స్పృహ తప్పిపోవటాన్ని కంకషన్ అంటారు. సో దీంట్లో మేజర్ brain damage ఉండదు. యాక్సిడెంట్ అవుతుంది, పడిపోతారు, లేస్తారు, మళ్ళీ బాగానే నార్మల్గా తిరిగేస్తారు. కొంతమంది ఏంటంటే ముక్కులోంచి ఒక చుక్క రక్తం కావటం, లేకపోతే చెవులోంచి ఒక చుక్క రక్తం రావటం అలా ఉంటుంది. మళ్ళీ లేచి కాన్షియస్గా అన్నీ తిరుగుతూ ఉంటారు, అన్ని పనులు చేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ముక్కులోంచి రక్తం వచ్చినా చెవులోంచి రక్తం వచ్చినా ఒక చిన్న డేంజర్ సిగ్నల్ లాగా అది గుర్తుపెట్టుకోవాలి. నెంబర్ 2, ఒక్కసారి అన్కాన్షియస్ అయిన వాళ్ళు, అంటే కన్కషన్ అయిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంతసేపు జాగ్రత్తగా ఉండాలంటే ఫస్ట్ 24 గంటల నుంచి 48 గంటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు రెండో రకం ఉంటుంది. వాళ్ళు యాక్సిడెంట్ అవుతూ ఉంటుంది, కారులో కానీ వెనకాల కూర్చుని ఉంటారు, చూస్తూ ఉంటారు, వాళ్ళ కళ్ళ ముందే యాక్సిడెంట్ అవుద్ది, వాళ్ళకి దెబ్బలు తగులుతాయి, కానీ వాళ్ళకి మొత్తం గుర్తుంటుంది, అన్కాన్షియస్ అవ్వరు, వాళ్ళకి ఏ విధమైన రిస్క్ ఉండదు, కానీ ఒకసారి అన్కాన్షియస్ అయ్యి మళ్ళీ కాన్షియస్ అయిన వాళ్ళు కానీ, ఈ డేంజర్ సిగ్నల్ ఏంటి, ముక్కులోంచి బ్లడ్ కానీ చెవులోంచి బ్లడ్ కానీ వచ్చిన వాళ్ళు కానీ మేజర్ భయపడాల్సింది ఏం లేదు. ఎందుకంటే లేసి కాన్షియస్లో ఉన్నారు, లేసి తిరుగుతున్నారంటే దాని అర్థం ఏంటి, permanent brain damage, major brain damage ఏమైనట్టు కాదు. సో వాళ్ళు మళ్ళీ 24 గంటల తర్వాత అన్కాన్షియస్లోకి వెళ్తారు. ఒక్కోసారి 24 గంటలు కానీ మంచిగా ఒక 6 గంటలు లేచి తిరుగుతారు, మళ్ళీ అన్కాన్షియస్ అవుతారు. రెండోసారి అన్కాన్షియస్ అయితే మాత్రం వెరీ డేంజరస్ అనమాట. అంటే ఈ ఫస్ట్ టైము అన్కాన్షియస్ అయ్యి కన్కషన్ అవుతుంది, రెండోసారి అన్కాన్షియస్ అవుతారు చూడండి, ఈ రెండింటి మధ్య గ్యాప్ని లూసిడ్ ఇంటర్వెల్ అంటారు. అంటే బాగున్నారు ఆ టైంలో, లూసిడ్ ఇంటర్వెల్ అంటే మంచిగా ఉన్న పీరియడ్ అనేది అలా ఉంటుంది మధ్యలో. ఆ పీరియడ్కి ముందు అన్కాన్షియస్ ఉంటారు, తర్వాత అన్కాన్షియస్ ఉంటారు. మీరు జర్నీ సినిమాలో చూసినట్లయితే ఆ హీరోకి బస్ యాక్సిడెంట్లో తలకి దెబ్బ తగులుద్ది, చెవులోంచి ఒక చుక్క రక్తం వస్తుంది, కానీ చిన్న అన్కాన్షియస్ అవుతాడు, మళ్ళీ కాన్షియస్ అవుతాడు, లేచి తిరుగుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు, అతను మంచిగానే ఉన్నాడని అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటాడు. కాకపోతే ఏమవుతుంది, వాళ్ళకి రెండోసారి అన్కాన్షియస్ అయితే కనుక వాళ్ళకి ఇమ్మీడియట్గా ఒక్కోసారి ఆపరేషన్ చేయాల్సిన అవసరం వస్తుంది. దాన్ని ఎక్స్ట్రా డ్యూరల్ హెమరేజ్ అంటారు. ఎక్స్ట్రా డ్యూరల్ హెమరేజ్ అంటే ఏంటంటే ఫస్ట్ టైం వాళ్ళకి బ్రెయిన్కి దెబ్బ తగలదు, బ్రెయిన్కి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ బ్రెయిన్కి ఇప్పుడు టెంపుల్స్ అంటారు, ఈ రెండింటిని టెంపుల్స్ అంటారు. మనకి చెవులు పక్కన ఉండేది టెంపుల్స్ అంటారు. ఈ టెంపుల్స్లో దగ్గర ఇక్కడ పుర్రె అంటే మన స్కల్ ఉంటుంది కదండి, స్కల్ పల్చగా ఉంటుంది అక్కడ. ఇక్కడ గట్టిగా దెబ్బ తగిలింది అనుకోండి, అక్కడ లోపల బ్లడ్ క్లాట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే రక్తనాళం చిట్లు ఉంటుంది, ఆ ఎముక కింద ఉండే రక్తనాళం బ్రెయిన్కి ఎముకకి మధ్యలో మిడిల్ మెనింజియల్ ఆర్టరీ అని ఒక రక్తనాళం ఉంటుంది, మిడిల్ మెనింజియల్ ఆర్టరీ. ఈ రక్తనాళం చిట్లుద్ది అనమాట. చిట్లి చుక్క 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 రక్తస్రావం అవుతూ ఉంటుంది. రక్తం బీపీ కొట్టుకున్నప్పుడల్లా, గుండె కొట్టుకున్నప్పుడల్లా 120కి వెళ్తుంది బీపీ, మళ్ళీ 80కి వస్తుంది. లోపల ప్రెషర్ని బట్టి ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క అవుతుంది. ఈ లూసిడ్ ఇంటర్వెల్ అంటే బాగుంటారు కదా, ఫస్ట్ అన్కాన్షియస్ సెకండ్ అన్కాన్షియస్ మధ్యలో ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క వచ్చి, ఇప్పుడు బ్రెయిన్ ఏంటి, బ్రెయిన్కి స్థలం లేదు, బ్రెయిన్ ఫిక్స్డ్ క్యావిటీలో ఉంది, అంటే చుట్టూ ఎముకే ఉంది, దానికి ఎక్స్పాండ్ అవటానికి స్కోప్ లేదు. దాంట్లోకి ఒక బ్లడ్ క్లాట్ వచ్చిందనుకోండి, వాళ్ళకి విపరీతమైన తలనొప్పి వస్తుంది. తలనొప్పి వచ్చి బ్రెయిన్ ఎటు వెళ్ళటానికి దారి లేదు, బ్లడ్ క్లాట్ అంతా బ్రెయిన్ స్థలాన్ని ఆక్యుపై చేస్తూ ఉంటుంది. ఒక ఇడ్లీ అంత బ్లడ్ క్లాట్ వస్తుంది కరెక్ట్గా, ఆపరేషన్ చేసి చూస్తే కరెక్ట్గా ఇడ్లీ లాగే కనపడుతుంది, ఎర్ర ఇడ్లీ లాగా. సో ఆ బ్లీడింగ్ అనేది ఇంతే, కానీ బ్రెయిన్కి స్థలం లేకపోవటం వల్ల కోనింగ్ అనేది జరుగుతుంది. అంటే బ్రెయిన్ అంతా కూడా, పుర్రెలో ఉన్న బ్రెయిన్ అంతా కూడా మన వెన్నెముకలోంచి ఇలా కిందకి రావాలని ప్రెషర్ ఎక్కువై కిందకి నెట్టుకుని వస్తూ అక్కడ మన బ్రీతింగ్ సెంటర్స్ అన్నిటి మీద బోన్ గట్టిగా ఒత్తుకోవటం వల్ల ఊపిరాగి చనిపోతారు. వాళ్ళకి బ్రెయిన్ షిఫ్ట్ అవటం, ఇటువైపు బ్లడ్ క్లాట్ అయితే మిడ్ లైన్ షిఫ్ట్ అవటం, ఇవన్నీ ఉంటాయి. సో అలా ఇది చాలా సింపుల్ థింగ్ అనమాట. ఏం చేయక్కర్లేదు దీనికి, బర్హోలోనే వేస్తారు. ఇది ct scan చేసామనుకోండి, రెండోసారి అన్కాన్షియస్ అవుతున్నా, చెవులోంచి బ్లడ్ వచ్చినా ముక్కులోంచి బ్లడ్ వచ్చినా ఒక్కసారి ct scan చేయించుకుంటే మంచిది. బాగున్నప్పుడు కానీ మళ్ళీ అన్కాన్షియస్ అవుతుంటే రెండోసారి అన్కాన్షియస్ అయిన వెంటనే ct scan చేయాలి.
CT scan చేస్తే అక్కడ బ్లడ్ క్లాట్ అనేది క్లియర్గా కనపడుతుంది. దానికి ఏమి ట్రీట్మెంట్ ఉండదు. చిన్న హోల్ వేస్తే, ఇక్కడ ఒక హోల్ వేస్తే దాంట్లో లోపల ప్రెషర్ ఎప్పటికప్పుడు ఆ చుక్క చుక్క బ్లడ్ బయటకు వచ్చేస్తుంది. రక్తస్రావం ఏమవుద్ది, ఇప్పుడు ఏలు కట్ చేసాము, 5 నిమిషాలు అలాగే ఉన్నా కానీ ఏం కాదు, 5 నిమిషాల్లో అది ఆగిపోతుంది. ఇట్లా ఇట్లా పట్టుకుంటాము, బ్లీడింగ్ కొద్ది కొద్దిగా చుక్క చుక్క అవుతుంది, ఎర్రగా అవుతుంది. ఒక 10 నిమిషాల తర్వాత బ్లడ్ క్లాట్ ఆగిపోతుంది. అలాగే బ్రెయిన్లో కూడా దెబ్బ తగిలింది ఆగుతుంది, ఆ మిడిల్ మెనింజల్ ఆర్టరీ అనేది ఆగుతుంది. కాకపోతే అక్కడ ప్రెషర్, బ్రెయిన్ మీద ప్రెషర్ ఎక్కువైపోయి ప్రాణహాని జరుగుతుంది అనమాట. కాబట్టి దానికి ఏం చేస్తారంటే CT scan చేసి అక్కడ కనుక అది ఉంది అని అనుకుంటే కనుక బ్లడ్ క్లాట్ చిన్న హోల్ వేస్తారు, బర్ హోల్ అంటారు. ఆ హోల్ వేస్తే ఆ చుక్క చుక్క బ్లడ్ బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేస్తే ప్రెషర్ పెరగదు కదా, కపాలంలో పుర్రెలో పెరగదు కాబట్టి, ప్రెషర్ పెరగదు కాబట్టి ప్రాణహాని అనేది ఉండదు. కాబట్టి ఇది చాలా ప్రివెంటబుల్ డెత్ అనమాట. ప్రివెంటబుల్ డెత్ అంటే నేను ఎలాంటి యాక్సిడెంట్స్ గురించి మాట్లాడుతున్నానంటే ఇది ప్రతి మనిషికి తెలియాల్సిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఖచ్చితంగా మంచి ప్రాణాన్ని కాపాడొచ్చు. ఇప్పుడు గట్టి యాక్సిడెంట్ అయింది, ఇక్కడ నుంచి పుర్రంతా లేచిపోయి బ్రెయిన్ బయటకు వచ్చేసి ముక్కలు ముక్కలు అయిపోయింది. అలాంటి వాళ్ళు ఎలాగా బతకరు, అలాంటి వాళ్ళు మనం ఏం చేయలేము. కానీ చిన్న ఇంజురీ, కానీ కరెక్ట్ టైంలో కనుక మనకి ఇన్ఫర్మేషన్ ఉంటే, ఇప్పుడు చూడండి మీరు జర్నీ సినిమాలో ఎంత అద్భుతంగా పెట్టారంటే ఆ హీరో మంచిగా బాగుంటాడు, అన్కాన్షియస్ అవుతాడు, మళ్ళీ కాన్షియస్ అవుతాడు, ఒక్క చుక్క రక్తం వస్తుంది, అయినా కానీ అందరికీ హెల్ప్ చేయాలని చేస్తూ ఉంటాడు. తర్వాత మళ్ళీ రెండోసారి అన్కాన్షియస్ అవుతాడు. రెండోసారి అన్కాన్షియస్ అయ్యే టైంలో CT scan కనుక చేసి ఇమ్మీడియట్గా కనుక ఒక్క బర్హోలు ఇక్కడ చిన్న హోల్ వేసి ప్రెషర్ బయటకు వచ్చేటట్టు చేసినా కానీ ఆ బ్లీడింగ్తో చనిపోరు. ఎందుకంటే బ్లీడింగ్ మనకి ప్రాణహాని ఎప్పుడు కలిగించదు అనమాట, అన్లెస్ పెద్ద రక్తనాళం దెబ్బ తగిలితే కానీ. దీంట్లో ఉండే అంతా చిన్న చిన్న ఉంటాయి కాబట్టి దాని గురించి ఏం కంగారు పడక్కర్లా. సో ఇలాంటి పేషెంట్స్కి information is the life saving thing. ఓహో ఇలా జరగచ్చు, నేను ఒక్కసారి అన్కాన్షియస్ అయ్యి మళ్ళీ కాన్షియస్ అయ్యాను, 24 గంటలు జాగ్రత్తగా ఉంటే చాలు. 24 గంటల్లో కనుక నాకు తలనొప్పి వచ్చినా లేకపోతే కొంచెం తేడాగుండి మళ్ళీ నేను అన్కాన్షియస్ అవుతున్నానని అనిపించినా వెంటనే ఇంకొకరికి చెప్పాలి. నేను మళ్ళీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాలి, ఇగో ఇలా అన్కాన్షియస్ అయ్యి కాన్షియస్ అయ్యాను, నాకు దగ్గరలో పక్కన ఇంకో మనిషిని ఉంచుకోవాలి, అరేంజ్మెంట్ చేసుకోవాలి. ఇవన్నీ చిన్న చిన్న థింగ్స్. కానీ ఖచ్చితంగా ఎంతమందిని చూస్తూ ఉంటే ఇలా చనిపోయే వాళ్ళని ఎక్స్ట్రా డ్యూరల్ హెమటోమా అంటారు. నేను చెప్పిన ఈ లూసిడ్ ఇంటర్వెల్ తలకి దెబ్బ తగిలిన వాళ్ళు చాలామందికి చిన్న దెబ్బతో ప్రాణహాని ఉంటుంది. పెద్ద దెబ్బతో ఒక్కోసారి చాలామందికి పుర్రె బయట కనపడతా ఉంటుంది, స్కల్ అంతా లేచిపోయి.
అయినా కానీ వాళ్ళు కూడా బతికే అవకాశం ఉంటుంది. కొంత డ్యామేజ్, brain damage అయ్యి కొంత మెత్తమరిపు వచ్చి మళ్ళీ బతుకుతారు వాళ్ళు కూడా. కానీ అలాంటివి ఒక్కోసారి హోప్లెస్ కండిషన్స్లో కొన్ని ఉంటాయి. అలాంటి వాటి గురించి నేను మాట్లాడలే. ఈ జాగ్రత్త, ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా మన ఇంట్లో వాళ్ళకి కానీ ఇలా చెప్తూ ఉన్నారనుకోండి, అన్కాన్షియస్ అయ్యి కాన్షియస్ అయిన వాళ్ళకి ఒక వార్నింగ్ ఇస్తే వాళ్ళు రెండోసారి జాగ్రత్తగా ఉంటారు. ఒక్కసారి వెంటనే ct scan చేయించుకుంటారు, ఒక న్యూరో సర్జన్ దగ్గరలో ఎవరున్నారనేది కనుక్కుని ఉంటారు. ఇదంతా ముందు ముందు జాగ్రత్త చర్యగా మనం తీసుకుని ఉంటే కనుక అసలు మనం చాలా వరకు ప్రాణహాన్ని, ఈ కండిషన్ వల్ల అయ్యే ప్రాణహాన్ని మనం ఆపొచ్చు. మిగిలిన అంటారా మనం పెద్ద చేయగలిగింది ఏం లేదు. అది టైంతో పాటు అన్కాన్షియస్ అయిపోతారు, వాళ్ళని వెంటిలేటర్ మీద పెడతారు, ఒక 15 రోజుల తర్వాత స్పృహ వస్తుంది. అది major injury. Minor injury జరిగి ప్రాణహాని జరిగే అవకాశం ఎందువల్ల వస్తుందంటే మనకి పుర్రెలో స్పేస్ లేకపోవడం వల్ల కపాలంలో. సో కాబట్టి ఇన్ఫర్మేషన్ అందరికీ సొసైటీకి తెలియాల్సింది కాబట్టి చెప్తున్నాను. చాలా ఎక్కువ టైం తీసుకుని డీటెయిల్గా ఎందుకు చెప్తున్నానంటే ఆ కాన్సెప్ట్ అర్థమైతే మీరు కూడా ఒక డాక్టర్ లాగా ఇంకొక ప్రాణాన్ని కాపాడగలుగుతారు. ఎందుకంటే అది జరిగినప్పుడు అక్కడ ఎవరు డాక్టర్స్ ఉండరు చాలామంది. ఓకేనా? Thank you very much.